గౌరవ మంత్రివర్యులుగా ఈ రోజున తన శాఖని చాలా బిజీగా నడుపుతూ శ్రీ మనోహర్ గారు ఇక్కడ అణువణువు పరిశీలించి ఆ ఏర్పాట్లలో మమేకమై గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎందుకంటే ఈ రోజున మనం ప్రభుత్వంలో ఉన్నాం, గతంలో పోరాటాల్లో ఉన్నాం, ఒక బాధ్యతగా చేయాలి ప్రజల పక్షాన ఈ సభనని చెప్పి ఆయన ప్రతి దాంట్లో కూడా శ్రద్ధ తీసుకొని ఈరోజు చేస్తున్న మీరు నిజంగా చాలా అభినందనీయం. ప్రత్యేకంగా మా చేనేత విభాగం తరఫున శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి పాదాభివందనం చేస్తా ఉన్నాం. అలాగే ఈ రోజున ఏదైతే మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, దశాబ్ద పోరాటం ప్రజల తరఫున చేసిన విధానం, మనకి పదవులు కాదు ముఖ్యం, మన ప్రజల బాగోగులు ముఖ్యం అని చెప్పి ఆ రోజు 2014లో విభజన పడ్డ ఆంధ్రప్రదేశ్ని నేనున్నాను అని చెప్పి ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ఎటువంటి పదవులు లేకుండా, ఎటువంటి సీట్లు లేకుండా ఆ రోజున మద్దతు తెలిపి ఒక విభజన పడ్డ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి మంచి అనుభవం వ్యక్తి కావాలని చెప్పి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి ఆ రోజున రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్య భూమిక పోషించారు. దాంట్లో భాగంగా ఆ రోజున జరుగుతూ ఉన్న క్రమంలో 2019లో ఈ యొక్క వైసీపీ కుతంత్రాలతో అధికారంలోకి వచ్చి ఒక 5 సంవత్సరాలు 25 సంవత్సరాల భవిష్యత్తుని రాష్ట్రాన్ని నాశనం చేసేసింది వైసీపీ ప్రభుత్వం. మనం అంతా చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క ప్రశ్నించాలంటేనే చాలా భయం, అరెస్టులు, దొంగ కేసులు ఎన్ని పెట్టి మనం ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. మనం అంతా నలిగిపోయాం. మనం అంతా చూసారు. మనోహర్ గారు అడుగడుగునా మనతో ప్రయాణం చేసి ఇవన్నీ కూడా మనం అంతా అనుభవించాం. గతంలో ఇప్పటం సభ కానీ, మచిలీపట్నం సభ అప్పుడు కానీ ఎన్ని ఆంక్షలు, ఆ రోజు వారాహి యాత్ర బిగించేస్తే విజయవాడ నుంచి ఒక్క పోలీసు లేకుండా మొత్తం సభకే 3 గంటలు లేట్గా వచ్చిన పరిస్థితి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజున ఒక గౌరవంగా రాష్ట్రమే కాదు ప్రపంచం మన వైపు చూసే విధంగా ఈ రోజున 100% స్ట్రైక్ రేట్లో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించారు. దాంట్లో మనం అందరూ భాగస్వాములయ్యాం. దానిలో భాగంగా ఈ రోజున ఒక పండుగ చేసుకుంటున్నాం. దాంట్లో క్రమంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ నుంచి అన్నమయ్య జిల్లా నుంచి మా చేనేత విభాగం తరఫున మేము ఇనిషియేట్ చేస్తే వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకులు శ్రీ బండి మనోహర్ గారు ఈ రోజున జాయిన్ అవుతా ఉన్నారు. మనోహర్ గారి సమక్షంలో వారికి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అలాగే ఎం రామ్మోహన్ గారు, చైర్మన్, చేనేత కార్మిక union state vice president. M Rammohan గారు, చేనేత కార్మిక యూనియన్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్, వారు కూడా సాదరంగా ఆహ్వానిస్తాము మనోహర్ గారు. అలాగే బి హరిబాబు గారు, వైసీపీ బీసీ నాయకులు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాము. అలాగే మదనపల్లి నుంచి ఇక్కడ చాలా మంది ఉన్నారు. అయితే దూరం ప్రాంతాల్లో అమ్మాయి సర్పంచ్లు వీళ్ళంతా జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వారు కొంచెం దీనివల్ల రాలేకపోయారు. త్వరలో అంతా వస్తారని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, అలాగే రాజమండ్రి జిల్లా నుంచి రాజమండ్రి చేనేత కమిటీ తరఫున జిల్లా చేనేత అధ్యక్షులు శ్రీ ఈ నాగబాబు గారు జాయిన్ అవుతా ఉన్నారు. అలాగే మండల ఇన్ఛార్జ్ నాగబాబు గారు, అలాగే పి భద్రారావు గారు, అలాగే ఏ సూరిబాబు గారు, అలాగే ఎం శ్రీనివాస్ గారు, అలాగే ఏ వరప్రసాద్ గారు, అలాగే.
ఈ రోజున మన మనోహర్ గారి ఆదేశాల మేరకు ఈ కంట్రోల్ రూమ్ ని మనం గత 5 రోజులుగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇందాక మన వీర మహిళలందరినీ కూడా మనం సన్మానించుకున్నాం. అదేవిధంగా మన జనసైనికులు మనతో పాటు ఉండి రాత్రి 11, 12 గంటల.